ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. సూరి నాగమ్మ గారి లేఖలు. అన్న, కొంతకాలం క్రిందట యాత్రార్థులైన కొత్త ఆంధ్రులు వచ్చి కొన్నాళ్ళు ఉన్నారిక్కడ. వారిలో ఒక స్త్రీ భద్రాద్రి రామదాసు కీర్తనలు అప్పుడప్పుడు హాల్లో పాడుతూ వచ్చింది. ఒకనాడు ఇక్ష్వాకుకుల తిలక అన్న కీర్తన పాడింది. ఆ కీర్తనలో అవి చేయించాను, ఇవి చేయించాను, అంతయింది ఇంతయింది అన్నవన్నీ అయిన వెనుక కలికి తురాయి నీకు పొలుపుగా చేయిస్తి రామచంద్ర, నీవు కులుకుచూ తిరిగేవు ఎవరబ్బ సొమ్మని రామచంద్ర అని పాడేసరికి భగవాన్ మా వైపు చూసి, అవన్నీ కావాలని వారన్నారు కాబోలును, అంతా తమ సంకల్పమే కదా, వారినెందుకో తిట్టడం అని సెలవిచ్చి చిరునవ్వు నవ్వారు. తిట్టినా దేవుణ్ణే తిట్టాలన్నారు కదా అన్నారు ఒక భక్తులు. అది సరేలేండి, అప్పరు కూడా ఒకచోట ఇదే విధంగా నిందాస్తుతి చేశారు, అంటే మృదువుగా తిట్టారు, దానికేమి కానీ అది చేయించాను ఇది చేయించాను అంటారే, చేయించేందుకు తానెవరు, వారిని విడిచి తాను ఒకడున్నాడు కాబోలు అన్నారు భగవాన్. భగవంతుడు భక్తుడు అని అనుకున్నంతవరకు అది ఉండేదేగా అన్నాడా భక్తుడు. అదే అదే ద్వైత దృష్టిలో ఉన్నంతవరకు అంతే. అద్వైత దృష్టిలో ఇదంతా ఉండదు. నీవే నేను, నేనే నీవుగా అయినప్పుడు ఇక చేసేదెవరు, చేయించేదేమి అని సెలవిచ్చారు భగవాన్. దానినే పరాభక్తి అంటారా అన్నారా భక్తులు. ఊ ఊ అని తల ఊపి ఊరుకున్నారు భగవాన్. ఆరాహోం. ఓం శ్రీ.